ఏం పేరు మేడం? నైస్ నిష్కల.
నిష్కల. యష్మిక నిష్కల.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చెరసాల మూవీ హీరోయిన్ నిష్కల మేడంతో ఉన్నాము. సో ఫస్ట్ మూవీనే, అటు తెలుగులో ఫస్ట్ మూవీనే భారీ హిట్ కొట్టారు. సో మేడం, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఎలా అంటే ఈ సినిమా రిలీజ్ అవడమే కాకుండా హిట్ కొట్టడం అంటే కొంచెం గ్యాప్ వచ్చింది తర్వాత, సో మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషం. ఏంటంటే ఇది మేము చాలా రోజు లైక్ 4-5 ఇయర్స్ నుంచి కష్టపడ్డాము ఈ సినిమా కోసం.
అవును,
వెయిట్ చేసాం. ఫుల్ హోల్ టీమ్, నా ఒక్కటే కాదు, ఫుల్ హోల్ టీమ్ చాలా. ఇప్పుడు మీరు అందరూ రియాక్షన్ చూస్తుంటే మాకేదో ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ వస్తుంది, ఒక జోష్ వస్తుంది. Thank you so much.
Release అవడమే కాదు మేడం, మీరు సినిమా హిట్ కొట్టారు. సో ఇక్కడ ఉన్న ప్రేక్షకులందరూ కూడా సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది అంటారు. సో అలా అంటుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
అవును. నాకు చాలా లైక్ కాన్ఫిడెన్స్ వస్తుంది. Because నేను అనుకున్నా ఓకే కొంచెం గ్యాప్ అయింది కదా, ఎలా తీసుకుంటారో ఆడియన్స్ అని అనుకున్నాను. బట్ మూవీ చూసిన తర్వాత, క్లైమాక్స్ అయిన తర్వాత అందరూ క్లాప్ చేస్తున్నారు అండ్ అందరూ మీట్ చేసుకుని ఫుల్ ఫోటోస్ తీసుకుంటున్నారు. చాలా మంచి మంచి రివ్యూస్ చెప్తున్నారు. చాలా ఆనందంగా ఉంది.
మీరు డైరెక్టర్ గారితో ఫస్ట్ మూవీ, సో ఆయన డైరెక్షన్ మీకు ఎలా అనిపించింది? అంటే సెట్లో కానీ, సో ఆయన మీ స్టోరీ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు కానీ మీకు ఎలా అనిపించింది?
చాలా నాకు చాలా నచ్చింది. Because not only director, తను ఈ మూవీ సినిమాటోగ్రఫర్. సో నన్ను చాలా బాగా చూపించారు. అండ్ నేను బ్రో బ్రో అంటూ ఉంటాను. నాకు చాలా ఇష్టం తన డైరెక్షన్, తన చాలా hard work and you can see in the movie.
అవును, ఫ్రేమ్స్లో ప్రతి ఫ్రేమ్లో కూడా చాలా నీట్గా ఉంది. అంటే ఈ డైరెక్టర్ గారే డిఓపి అన్న విషయం నాకు ఇప్పటివరకు తెలియదు. సో చాలా బాగా చూపించారు మిమ్మల్ని కానీ, ప్రతి క్యారెక్టర్ కూడా చాలా బాగా చూపించారు. స్టోరీ ఆయనదే, డైరెక్షన్ ఆయనే, కెమెరామెన్ ఆయనే, కాబట్టి ఆయనకి ఏం తీయాలో తెలుసు కాబట్టి సో అవుట్పుట్ అనేది ఇంకా చాలా బాగుంది.
అవును.
సో మీరైతే టోటల్గా తెలుగు ఇండస్ట్రీలో ఫస్ట్ సినిమా హిట్ కొట్టారు. సో మీరు ఎలాంటి సినిమాలు మరెన్నో చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను madam.
Thank you. Thank you. Thank you.
Okay madam, thank you, congratulations madam.